మరోసారి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందడి మొదలు కాబోతుంది. అయితే ఇది ప్రజలకు సంబంధించిన సందడి అయితే కాదు, కంప్లీట్గా ఎమ్మెల్యేలకు సంబంధించింది. అలాగే చాలామంది ఆశావాహులు ఎమ్మెల్సీ స్థానాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా సంబంధించింది. అయితే ఎవరికి అవకాశం వస్తుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ మార్చి 20వ తేదీన ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎమ్మెల్యే కోటాలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పటికే పట్టభద్రుల కోటాలో అలాగే టీచర్ సంబంధించిన ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు మరొక అదనంగా 5 స్థానాలు కూటమి ప్రభుత్వానికి కలిసి రాబోతోంది. అంటే అదొక 5, ఇప్పుడు జరుగుతున్న ఒక 3, మొత్తం 8 ఎమ్మెల్సీలు ఇప్పుడు కూటమి పరం కాబోతున్నాయి. అయితే ఇప్పుడు ఈ 5 స్థానాలకు సంబంధించి మార్చి 20వ తేదీన అయితే ఎన్నికలు జరగబోతున్నాయి. మార్చి 3వ తేదీన నోటిఫికేషన్ రాబోతోంది. వాస్తవానికి ఎమ్మెల్సీ ఎన్నికలు ఫిబ్రవరి 27తో ముగియబోతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలను కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ఖరారు చేసింది. దీనికి సంబంధించి త్వరలో ఖాళీ అవబోతున్న ఈ ఎమ్మెల్యే కోటాకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటికే అంటే యనమల రామకృష్ణుడితో పాటు జంగా కృష్ణమూర్తి కూడా ఉన్నారు. వీళ్ళందరూ అలాగే బీటీ నాయుడు, తిరుమల నాయుడు, పరుచూరి అశోక్ బాబు, అలాగే దువ్వారపు రామారావు, ఈ 5 స్థానాలు ఖాళీ అవబోతున్నాయి. అయితే మరి ఇందులో పాత వాళ్ళని ఏమన్నా మళ్ళీ కంటిన్యూ చేస్తారంటే యనమల రామకృష్ణుడికి జంగా కృష్ణమూర్తి వైసీపీ హయాంలో తీసుకున్న పదవి అది, మళ్ళీ ఇటు వచ్చారు. వీళ్ళిద్దరికీ ఏమన్నా మళ్ళీ ఛాన్స్ ఇస్తారా? అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా చాలా మంది ఆశావాహులే ఉన్నారు. బుద్ధా వెంకన్న దగ్గర నుంచి దేవినేని ఉమామహేశ్వర దగ్గర నుంచి ఇలా చాలా మంది సీనియర్లు ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి అవకాశం ఇస్తారా? అలాగే ఒక స్థానం ఎలాగా Janasena కి వెళ్ళిపోయింది, ఆల్రెడీ ముందే చెప్పేశారు నాగబాబు గారికి. అదే నేపథ్యంలో పిఠాపురం నుంచి వర్మ కూడా ఎదురు చూస్తున్నారు ఈ స్థానం కోసం. ఎవరికి దక్కుతుంది ఈ 5 స్థానాల్లో అనేది వేచి చూడాల్సిన అంశం.